అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ మరి కృష్ణా డిస్టిక్ ప్రకాశం బ్యారేజ్, మరి మనం కృష్ణా నది మీద ఆ, కట్టినటువంటి ఆ ఆనకట్ట ఏదైతే ఉందో బ్యారేజ్, మరి ఇక్కడ కృష్ణా నది దగ్గర చూస్తున్నామండి. మరి ప్రకాశం బ్యారేజ్ అంటారు అందరూ కూడా. మరి ఈ ప్రకాశం బ్యారేజ్ దగ్గర నిండు కుండల కల్పిస్తున్నటువంటి గంగమ్మ, మరి కృష్ణమ్మ పరవలు దొక్కుతుంటే, గంగమ్మ ఆ- ఆహ్లాదకంగా చిందులు వేస్తుంటే, ఓ పక్క దేవీ నవరాత్రులు దుర్గమ్మ దర్శనమిస్తుంటే, ఆ అసలు ఇక్కడ రెండు కళ్ళు చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణము. మరి చాలా ఏళ్ళకి ఒకసారి ఇలాగ మనకి దాదాపు రెండు మూడేళ్ల తర్వాత మరి ఇలాగ కృష్ణమ్మ పరవలు తొక్కుతున్నటువంటిది, గంగమ్మ చెంతకు వెళ్ళేటువంటి కృష్ణమ్మను మనం చూస్తున్నాం. ఇక్కడ అన్ని బ్యారేజ్లు కూడా నిండు కుండల మరి ప్రవహిస్తున్నటువంటి కృష్ణా నదిని ఒకసారి మనం చూడొచ్చు. ఈ కృష్ణా నది చాలా చాలా కూడా మనకి మన ఆంధ్రప్రదేశ్ కి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి, మరి ఎన్- ఎన్నో లక్షల మంది రైతులకి అన్నదాత సుఖీ భవ అని ఈ ఉత్తర మనకి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలు, గుంటూరు జిల్లాలు. మరి దీనికంతా కారణం కూడా మరి మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ యొక్క కృష్ణా నది. మరి ఈ కృష్ణమ్మనే కొన్ని లక్షల మందికి పరోక్షంగా ప్రత్యక్షంగా కొన్ని లక్షల మందికి జీవనాధారం. మరి ఈ కృష్ణమ్మ ఈ రోజు ఈ విధంగా పరవలు తొక్కుతుంటే ఎంత ఆనందంగా, ఎంత ఆహ్లాదకరంగా. మరి ఒకవైపు దుర్గమ్మ తల్లి ఉత్సవాలు, దేవి నవరాత్రులు జరుగుతున్నాయి. మరోవైపు కృష్ణమ్మ పరవలు తొక్కుతుంది. గంగమ్మ ఒడిలోకి వెళ్తున్నటువంటి కృష్ణమ్మ. మరి బ్యారికేడ్లు అన్ని కూడా ఈ ప్రకాశం బ్యారేజ్ మీద ఉన్నటువంటివి అన్ని కూడా తీసివేశారు. మళ్ళీ ఈ యొక్క ఆ కృష్ణమ్మ ఏ విధంగా పరవలు తొక్కుతుందో మనం అంతా కూడా చూడొచ్చు. మరి ఈ యొక్క కృష్ణా నది, కృష్ణా బ్యారేజ్ అనేటువంటిది మన రాష్ట్రంలో చాలా కీలకమైనటువంటిది. ఈ కృష్ణా నదిని మరి ఇక్కడ అన్ని కూడా కృష్ణా నదికి మనకి చూడడానికి కూడా చాలా మంది ఇక్కడికి వస్తుంటారు. మరి కృష్ణా బ్యారేజ్ అనేటువంటిది కొన్ని లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా మరి ఈ కృష్ణా బ్యారేజ్ అనేటువంటి జీవనాధారం. ఈ యొక్క కృష్ణా బ్యారేజ్ మన రాష్ట్రిక ఆర్థిక వ్యవస్థని కూడా మరి తీర్చిదిద్దేటువంటి గొప్ప పునస్కరి ఈ యొక్క కృష్ణా బ్యా- ప్రకాశం బ్యారేజ్ అనేటువంటిది. ఈ ప్రకాశం బ్యారేజ్ లో అమ్మ పరవలు తొక్కుతున్నది అనేటువంటిది ఒకసారి మనం చూడొచ్చండి. మరి ఈ విధంగా మనకి గత రెండు సంవత్సరాల క్రితం, అంటే వన్ ఇయర్ క్రితం అనుకుంటా, వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం కృష్ణా బ్యారేజ్ లో పరవళ్ళు ఈ విధంగా తొక్కేటువంటిది. మరి తర్వాత సంవత్సరం తర్వాత మరి ఈ యొక్క సీజన్ లో మరి కృష్ణమ్మ పరుగులు పెడుతున్నది మనం ఒకసారి చూడొచ్చండి. మరి ఈ యొక్క కృష్ణానదిని చూడ్డానికి రాష్ట్ర నలుమూల, దేశ నలుమూలలో కూడా ఈ బ్యారేజ్ చూడ్డానికి సందర్శకులు వస్తుంటారు. మరి చాలా చాలా ప్రతిష్టాత్మకమైనటువంటిది, మన ఆంధ్రప్రదేశ్ జీవనాడైనటువంటిది, మన ఆంధ్రప్రదేశ్కి దాహత తీరుస్తున్నటువంటిది, మన ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి చాలా ఉపయోగకరమైనటువంటి ఈస్ట్ వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి అలాగే కృష్ణా, గుంటూరు జిల్లాలకి ప్రధానమైనటువంటి ఆయకట్ట ఏదైనా ఉందంటే ఈ యొక్క కృష్ణా బ్యారేజ్. మరి ఈ కృష్ణా బ్యారేజ్ మనం ఒకసారి చూడొచ్చు, పరవలు దొక్కుతున్నటువంటి కృష్ణమ్మని.